ఒక ఊళ్ళో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను ఆవులను గేదెలను మేత మేయడం కోసమని కొండ ప్రాంతానికి తీసుకువెళ్తూ ఉండేవాడు. అయితే అవి చుట్టుపక్కల గడ్డి మేయడం కోసమని ఎటు పడితే అక్కడ వెళ్ళిపోతూ ఉండేవి. అవి తప్పిపోకుండా ఉండేందుకు వాటి మెడలో గంటలను కట్టాడు రాము. వాటన్నిటినీ మేతకు వదిలేసి రాము మాత్రం కట్టెలను కొడుతూ ఉండేవాడు. సాయంత్రం పూటకి వాటన్నిటిని ఇంటికి చేర్చేవాడు. గంటలు కట్టడంతో అవి ఎంతో దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు. ఈ ఆవు గేదెల మందలో రాముకు ఎంతో ఇష్టమైన ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకు మాత్రం ఎంతో ఖరీదైన గంటని కట్టాడు రాము. ఆ ఆవు తప్పిపోకుండా ఉండేది. ఒకరోజు ఆ ఆవులు గేదెలు మేత మేస్తున్న ప్రదేశానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ ఖరీదైన గంట ఉన్న ఆవుని చూశాడు. ఆ ఆవుని ఎలాగైనా దొంగిలించాలని అనుకున్నాడు. వెంటనే రాము దగ్గరికి వెళ్ళి ఆ ఆవు మెడలో ఉన్న గంటని అమ్ముతావా, నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని అన్నాడు. రాము డబ్బుకి ఆశపడి వీడెవడో అమాయకుడున్నాడు, ఈ గంటకి ఇంత డబ్బు ఇస్తున్నాడని సరే అన్నాడు. డబ్బు తీసుకొని ఆ ఆవు మెడలో ఉన్న గంటని ఆ వ్యక్తికి అమ్మాడు. ఆ వ్యక్తి రాముకి డబ్బులు ఇచ్చి ఆ గంటని తీసుకొని వెళ్ళాడు. ఆ మరునాడు రాము ఉన్న ప్రదేశానికి ఆ వ్యక్తి వచ్చాడు. మెల్లగా గంట లేని ఆవుని తన వెంట తీసుకుని వెళ్ళాడు తన ఇంటికి ఆ వ్యక్తి. సాయంత్రం ఆ ఆవు తప్ప అన్ని ఆవులు గేదెలు కనిపించాయి రాముకి. గంట లేదు కాబట్టి ఆ ఆవు ఎక్కడుందో రాముకి తెలియలేదు. రాము ఎంతో బాధపడ్డాడు ఆవు తప్పిపోయినందుకు. గంట కొన్న వ్యక్తే ఆ ఆవుని దొంగిలించాడని రాము గ్రహించలేకపోయాడు. గంట లేదు కాబట్టే తప్పిపోయింది ఆ ఆవు అని అనుకున్నాడు రాము. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది. దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు మనకున్న దాంట్లోనే సంతృప్తిగా జీవించాలి.